మేడ్చల్లోని పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో నిర్వహించిన దీక్షాంత్ పేరేడ్ లో ట్రైనింగ్ పూర్తి చేసుకున్న 526 మంది సివిల్ కానిస్టేబుళ్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఇంటెలిజెన్స్ డీజీపీ శివాదర్ రెడ్డి పాల్గొని ఉత్తమ ప్రతిభ కనబరిచిన కానిస్టేబుళ్లకు అవార్డులు ప్రదానం చేశారు. అనంతరం ఇంటెలిజెన్స్ డీజీపీ శివాదర్ రెడ్డి మాట్లాడుతూ 9 నెలలుగా శిక్షణ పూర్తి చేసుకుని తెలంగాణ పోలీస్ శాఖలో చేరబోతున్న వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నానన్నారు. శిక్షణ పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరూ మంచి సేవలు అందించాలని కోరారు. అనంతరం ట్రైనింగ్ ప్రిన్సిపల్ మధుకర్ స్వామి మాట్లాడుతూ 2024 సంవత్సరంలో ట్రైనింగ్ పూర్తి చేసుకున్న వారు పలు సూచనలు చేశారు. శిక్షణ పూర్తి చేసుకున్న వీరు వివిధ జిల్లాల్లో తమ విధులు నిర్వహించనున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి, మేడ్చల్ ఏసీపీ వెంకటరెడ్డి, షేడ్ షహీరాబాద్ ఏసీపీ రాములు, సిఐలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ట్రైనింగ్ పూర్తి చేసినప్పుడు మీరు శిలల్లాంటి వారు. ఇప్పుడు శిల్పాలుగా మారి సమాజ సేవ కోసం ముందుకు అడుగు పెడుతున్నారు. ఈ ప్రత్యేకమైన రోజు మీ అందరితో ఉండటం నాకెంతో ఆనందంగా ఉంది. ఈరోజు పోలీస్ ఉద్యోగులుగా మీరు జాతీయ జెండా సాక్షిగా ప్రమాణ స్వీకారం చేస్తూ భారత రాజ్యాంగానికి విధేయంగా సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మీరు ప్రకటించారు. ఈ ప్రమాణాన్ని, మీరు చేసినటువంటి జాతీయ జెండా సాక్షిగా చేసినటువంటి ప్రమాణాన్ని మీ ఉద్యోగ నిర్వహణలో
Marching smart with perfect dressing, perfect cover. The contingent number 2 is led by Sri Akkamala Akhil and 2IC is Marali Sai Kumar.
ఎంతో అద్భుతంగా కళ్ళకు విందుగా కవాతు చేస్తూ మన ముందు contingent commander Shri M Nagarajan.
With a big round of applause, contingent number 5 is Sri Manatya Jabari. A perfect salute, perfect tidy day.
రాగద్వేషాలకు రాగద్వేషాలకు అతీతంగా ప్రజలకు మేమున్నాం అంటూ సేవ చేయుటకు సిద్ధమై మన ముందుకు వస్తున్న కరతాళ ధ్వనులతో అందరికీ గట్టిగా చప్పట్లు. ఏడో కంటింజెంట్ కి శ్రీ సాయి అమర్ కమాండర్ గా వ్యవహరిస్తున్నారు మరియు 2ఐసీగా శ్రీ హరికృష్ణ ఉన్నారు. వీరు ప్రస్తుతం జరిగిన శిక్షణలో బెస్ట్ ఫైటర్ గా మరియు బెస్ట్ కౌంటర్ గా నిలిచారు.
Marching synchronously with a roughly synchronized swing of the arm.
Here comes contingent number 8 is commanded by Shri Bodapalli Raju. Two in command is Kalluri Ramanjaneya. Ladies and gentlemen, this auspicious day of taking oath is a milestone and a virtuous path in the life of these police officers. Few moments from now, all these 2024 batch. Once again, thank you so much, sir.
Parade commander మైదానం నుంచి
Face challenges, and not only to face challenges, but to conquer it too. They also have EQ, emotional quotient, IQ, intelligent quotient, and SQ, social quotient, which is very important for police as they mingle and interact with the people.
నూతన పోలీస్ కానిస్టేబుల్ సోదరులందరూ కలిసి కదం తొక్కుతూ ముందుకు సాగుతున్నారు. వివిధ సామాజిక వర్గాల నుండి నియామకమైనప్పటికీ పోలీస్ విభాగం ద్వారా చట్ట ప్రకారం నిర్వర్తించు విధులు, కర్తవ్యాలను క్షుణ్ణంగా అవగాహన చేసుకొని ఎటువంటి తొందరపాటు లేకుండా అన్ని విభాగాల అధికారులు మరియు సిబ్బంది సమన్వయంతో ముందుకు వెళ్ళి ప్రజలకు మరియు ప్రభుత్వ సంస్థలకు, ప్రజాప్రతినిధులకు రక్షణ కల్పిస్తామని, నేరాలు నిరోధించడానికి తగు చర్యలు తీసుకొని వారికి చట్ట ప్రకారం శిక్షలు పడేటట్లు పరిశోధిస్తామని చెబుతున్నట్లుగా చాలా స్పష్టంగా కనిపిస్తున్న క్షణం ఇది. పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో సామాన్యులుగా అడుగుపెట్టిన వీరు ఈరోజు ఒక పరిపూర్ణ పోలీస్ అధికారిగా చట్టం పరిధిలో ప్రజలకు సేవ చేయుటకు కవాతు మైదానం నుండి మొదటి అడుగు బయటికి వేస్తున్నారు. ఇది చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ క్షణం.
It is privilege and honor to pass out from PTC MEDCHAL, an institute where very few chosen ones get the opportunity to be trained here.
650 మార్కులను సాధించారు. సంగారెడ్డి జిల్లాకు చెందిన బేగరి విఠల్ మరియు శ్రీమతి పద్మమ్మ గారి కుమారుడు బేగరి హరికృష్ణ 100 మార్కులకు గాను 96 మార్కులు సాధించి బెస్ట్ ఫైవ్. అవుట్డోర్ నందు కూడా అత్యుత్తమ ప్రతిభ కనబరిచి 600 మార్కులకు గాను 492 మార్కులను సాధించి ప్రథమ స్థానంలో నిలిచారు. పుత్రుడు సంగం మహిపాల్ ఇండోర్ మరియు అవుట్డోర్ నందు అత్యుత్తమ ప్రతిభ కనబరిచి 1400 మార్కులకు గాను 1128 మార్కులు సాధించారు.
జిల్లాకు చెందిన శ్రీ బాల్గొండ శ్రీమతి విట్టమ్మ గారి పుత్రుడు గడ్డమీది అంజయ్య. వీరు బిఏ పొలిటికల్ సైన్స్ చేసి ఉన్నారు. వీరు ఇంతకు మునుపే ఎస్ఏఆర్సిపిఎల్ పోలీస్ కానిస్టేబుల్ గా మరియు ఆర్మడ్ రిజర్వ్
సెల్యూట్. పురస్కార్ విజేత.
ముఖ్య అతిథి వర్యులు శ్రీ బి శివధర్ రెడ్డి సార్ ఐపీఎస్ గారిని పురస్కార విజేతలకు బహుమతులు ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాము. శేఖర్ రెడ్డి, శ్రీమతి సుజాత గారి పుత్రులు.
दीक्षांत परेड कंधे शस्त्र। दीक्षांत परेड बाजू शस्त्र।
To the CGS 3rd Battalion, Ibrahimpatnam. The beautiful band contingent of musical instruments is commanded by Sri Mahesh Nair, Head Constable 117. He also participated in All India Band Competition for 5 times. Band is bringing up every moment alive. The synchronized marching of the troops is revealing actual meaning of uniform and uniformity. PTC has trained his officers.
గత ఫిబ్రవరిలో, ఫిబ్రవరి 22, 2024 రోజున ప్రారంభమైన రాష్ట్ర వ్యాప్త పోలీస్ ట్రైనింగ్కు ఈరోజు ముగింపు పలకడం జరిగింది. పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ మేడ్చల్లో ఈరోజు 526 మంది సివిల్ కానిస్టేబుల్స్ తమ శిక్షణ పూర్తి చేసుకొని దీక్షాంత్ పరేడ్లో ఈరోజు పార్టిసిపేట్ అయినారు. సో వారందరికీ కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వీరందరూ కూడా వివిధ నేరాలకు సంబంధించిన చట్టాలతో పాటు ప్రజల్లో ఏ విధంగా మమేకం కావాలని, ఫ్రెండ్లీ పోలీసింగ్లో మన విధులు ఎలా ఉంటాయి, అదేవిధంగా 17 వర్టికల్స్లో వాళ్ళ పాత్ర ఏంటి అని చెప్పి పూర్తి స్థాయిలో అత్యున్నత నిపుణుల చేత మేము శిక్షణ ఇప్పించడం జరిగింది. వారు ఈరోజు తమ శిక్షణ పూర్తి చేసుకొని వివిధ జిల్లాలకు రిపోర్ట్ చేయడానికి వెళ్తున్నారు. రేపటి నుంచి వాళ్ళ పోలీసు విధులు అనేటివి ప్రారంభమవుతాయి. ఈ 526 మందిలో 410 మంది గ్రాడ్యుయేట్లు మరియు 70కి పైగా పోస్ట్ గ్రాడ్యుయేట్లు ఉన్నారు. అంటే వీరి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో అది చాలా హైగా ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా తమ తమ విధులలో తమ లేటెస్ట్ టెక్నాలజీస్లో కూడా వీళ్ళకు శిక్షణ ఇచ్చాం కాబట్టి ప్రజలందరికీ కూడా మంచి సేవ చేస్తారని ఆశిస్తున్నాం.
ఏ జిల్లాలో ఉన్నారు సార్?
వీళ్ళు జోగులాంబ గద్వాల జిల్లా మరియు నల్గొండ, మెదక్, సంగారెడ్డి 4 జిల్లాలకు చెందిన 526 మంది కానిస్టేబుల్స్ ఈరోజు పాసింగ్ అవుట్ చేయడం జరిగింది.